యాక్చువల్ గా ఇది అత్తయ్య ఇక్కడున్నప్పుడు తీసిన మినీ వ్లాగ్, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా. మా వారు మా నాకు రాగి సంగటి తినాలనిపిస్తుంది, నీ చేత్తోటి చేసి పెట్టు, కూర అక్క గాని దీపిక గాని చేస్తారని చెప్పారు.
మా నే
నేను పిన్ని కలిసి నాటుకోడి పులుసు పెట్టేశాము, అత్తయ్య ఏమో సంగటి చేశారు. నేను అంతకు ముందే టూ డేస్ నుంచి అత్తయ్యని అడుగుతున్నాను అనమాట, అత్తయ్య మీరు వెళ్ళేలోపు నాకు కాకరకాయ ఫ్రై చేసి పెట్టి వెళ్ళండి, నేను ఒక వన్ వీక్ వరకు తింటాను ఇంక అది అని.
ను ఐ
అయితే రోజు మా వారే ఏదో ఒకటి అడుగుతుంటారు అత్తయ్యని, ఈ పచ్చడి చేసి పెట్టమ్మా, ఈ కూర చేసి పెట్టమ్మా అని. ఇంకా అవి చేయడంలో నేను అడిగిన కాకరకాయ ఫ్రై చేయడం మర్చిపోయారు అత్తయ్య.
నే
నేను జోక్ గా అన్నాను, అంతేలే అత్తయ్య మీ కొడుకు కాబట్టి అడిగిన వెంటనే అడిగినవన్నీ చేసి పెడుతున్నారు, నేను కాకరకాయ ఫ్రై అడిగి ఎన్ని రోజులైంది మీరు ఇంకా చేయలేదు అన్నాను.
నేను
నేను ఆ మాట అన్నానని అప్పటికప్పుడు కాకరకాయ ఫ్రై కూడా చేశారు. అత్తయ్య నేను జోక్ గా అన్నాను, ఆల్రెడీ చికెన్ పులుసు పెట్టాం కదా సరిపోతుందిలే రేపు చేద్దురులే అంటే, నువ్వు జోక్ గా అన్నావో సీరియస్ గా అన్నావో నాకు అనవసరం, నాకు వాడు నువ్వు ఇద్దరు ఒకటే అని చెప్పేసి కాకరకాయ ఫ్రై కూడా చేశారు.
నువ్వు నా.
నాకు అత్తయ్య చేసే కాకరకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం.